Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో టైం వచ్చేసి వన్ అవుతుంది, వన్ వన్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట. వన్కి వచ్చాను గడ్డి కోయడానికి. ఇదిగోండి, సో గడ్డి లేదన్నమాట. సో అందుకనేసే గడ్డి కోద్దామనేసి వచ్చాను. వాటర్ బాటిల్, తాళ్ళు, కత్తి అన్నీ పట్టుకొని వచ్చాను అనమాట. మా నాన్న అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అమ్మ వాళ్ళు మాకు అంటే పైన ఒక చేను ఉందనమాట, అందులో మందు వేయడానికి వెళ్ళారు పత్తి చేనుకి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళారనమాట. వాళ్ళు ఏమైనా గడ్డి కోసున్నారేమో అనేసి తాళ్ళు, వాటరు అండ్ మొన్న అమ్మ వాళ్ళు మిర్చి వేశారు కదా, దానికి వాటర్ పట్టాలి. సో మోటార్కి అవి ఏవో పోయాయంట, అవి పెట్టడానికి అనేసి వెళ్ళారనమాట. అవి పెట్టి అటు వెళ్ళి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మకి ఫోను, తాళ్ళు అవన్నీ ఇచ్చేసి వస్తా అనేసి నన్ను ఇక్కడ దింపేసి వెళ్ళారనమాట. నేనేమో గడ్డి కోయడానికని వచ్చాను. ఇగోండి, మూడు కుప్పలు అయితే కోసాను అనమాట. సో రెండు కట్టలు, నాలుగు కట్టలు తెచ్చాను, రెండు మోపులు కనేసి చిన్న చిన్న మోపులే కడతాను, కోస్తాను అనమాట. కోసి కట్టి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతాను. అవి పెట్టేస్తే ఇక తినేస్తాయి అన్నమాట. సో అమ్మ వాళ్ళు తెచ్చే గడ్డ ఏమో నైట్కి, రేపు మార్నింగ్ పాలకి, ఈవినింగ్కి పాలు తీయడానికి సెట్ అయిపోతుంది అనమాట. సో మరి ట్రాక్టర్ వేసుకొని వెళ్దాం అనేసి ఉన్నామన్నమాట. తమ్ముడు వాళ్ళు బయటికి వెళ్ళారు బండి వేసుకుని. వాళ్ళు వస్తే ట్రాక్టర్ వేసుకుని గడ్డి మోపులు తేవడానికి అనేసి వెళ్తాము. ఎక్సెల్లో అయితే అక్కడ నుంచి ఇక్కడికి రెండు మూడు సార్లు తిరగలేము కదా, ట్రాక్టర్లో అయితే ఒక్కసారికే వచ్చేస్తాయి అన్నమాట. అందుకనేసి ట్రాక్టర్లో ట్రాక్టర్ తీసుకెళ్ళి ఆ గడ్డి కట్టలు అవన్నీ తీసుకుని వద్దామనేసి అనుకుంటూ ఉన్నామన్నమాట. సో వర్షం అయితే మార్నింగ్ నుండి ఇలాగే జల్లు అయితే పడుతుంది. ఎటు పక్కన ఫుల్గా పడుతుందో ఏమో తెలియదులే కానీ మార్నింగ్ నుండి ఇలాగ జల్లులాగా చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. ఎందుకని మంచిది, రెండు మోపులుగా కోసేదనేసి వాటర్ కూడా పట్టుకుని వచ్చాను. సో మేము అప్పుడు మోటార్ దింపించాం కదా సమ్మర్లో, అదిగోండి అదే. నేను ఇంకా మోటార్ వీడియో మోటార్ దింపిన వీడియో అప్లోడ్ చేయలేదు, చేస్తాను సమ్మర్లో ఎప్పుడో దింపించింది. సో చేద్దాం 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 అలానే అయిపోయిందనమాట. సో చూపిస్తాను మీకు కూడా నేను మోటార్ దింపింది. సో ఇప్పుడైతే త్వరగా త్వరగా కోసేసి వెళ్ళిపోతే కట్టేసి వెళ్ళిపోతాను. కా కాల్ చేస్తాను నాన్నకి, కాల్ చేస్తే తీసుకొని వస్తారనమాట. సో దున్నిపిస్తాయి, ఇది కూడా కోసేస్తే కనుక మొత్తం అయిపోతే కనుక దున్నిచ్చి దున్నుతాం, దున్ని మంచిగా చల్లుతాం అనమాట. అంత బురద అయితే లేదు, విత్తనాలు తెచ్చి చల్లుతాం. రేపు ఎల్లుండిలోపు అయితే దున్నేస్తాము. దున్నేసి ఇక జాడు విత్తనాలు అయితే చల్లుతాం అనమాట. మా రేపు కానీ ఎల్లుండి కానీ నాన్నని తీసుకుని జాడు విత్తనాలకి అయితే వెళ్ళేసి వస్తాను. రేపు ఎల్లుండిలోపు పాల పాల డబ్బులు వస్తాయి ఇక. సో ఆ మనీ జాడు విత్తనాలు అయితే పట్టుకొని వస్తాం అనమాట.
జాడకి బాగా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఇలాగే వర్షాలు పడ్డప్పుడు వచ్చి కోసుకొని తగ్గరు కదా, కోసుకొని వెళ్ళిపోవచ్చు, దూరం అయితే ఇబ్బంది అయిపోతుంది అందుకనేసి. సో అక్కడ ఉందిలేండి, అంత ఇబ్బంది ఏం లేదు, ఓకే సరిపోతుంది మాకైతే. సో ఇదన్నమాట వీడియో. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అసలు ఎక్స్పెక్ట్ చేయలే వర్షం పడుతుందని, బట్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, పడుతుంది అనమాట వర్షము. సో ఎన్ని రోజులు ఇలా పడుతుంది ఏమో తెలియదు, డైలీ పడుతుంది బట్ ఇక్కడ పడట్లేదు, వేరే చోట్ల కూడా పడుతుంది. సో ఇవాళేమో ఇక్కడ పడుతుంది అనమాట. నేనైతే త్వరగా త్వరగా గడ్డి కోసేసి మోపులు కట్టేసి వెళ్ళిపోతాను. ఓకేనా మరి, బాయ్ బాయ్.